హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దాం. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, ఒక్కసారి నన్ను తలుచుకొని ఈ శ్రీ చక్రాన్ని తాకమ్మా, వెంటనే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త వింటావు అని బాబాగారు అంటున్నారండి. మరి మీ మనసులో ఏదైతే తీరని కోరికలు ఉన్నాయో, ఏ కోరికనైతే బాబాగారిపై బాబాగారితో ప్రతిరోజు మీరు చెప్పుకుంటూ ఉన్నారో, ఏ కోరిక తీర్చండి బాబాని ప్రతిరోజు మీరు అడుగుతూ మొరపెట్టుకుంటున్నారు, ఆ కోరికను మనసులో మనస్ఫూర్తిగా తలుచుకొని బాబాగారిపై పూర్తి విశ్వాసంతో ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి శ్రీకా శ్రీచక్రాన్ని తాకండి. తాకారండి. అయితే బాబాగారు దీని గురించి ఏం చెప్తున్నారో ఆయన మాటలోనే విందామండి. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ సాయిని నమ్మి ఒక్కసారి శ్రీచక్రాన్ని తాకు. తాకావా తల్లి? అయితే నీ బాబా నీ కోసం తెచ్చిన ఈ శుభవార్తను వెంటనే వినమ్మా. నువ్వు నా మీద ఎంతో నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఉన్నావు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. ఇప్పటి వరకు నీవు నీ జీవితంలో ఎన్నో సమస్యలు కష్టాలు అనుభవించావని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఇక నీ బాధ అనవసరం తల్లి. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడు చూడని ఆనందాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను. నిజమే బిడ్డ, ఈ తండ్రిపై నమ్మకముంచు. మీరు ప్రతిరోజు ఇలానే చెప్తున్నారు బాబా అని మీ మనసులో అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. అలా ఎప్పుడు అనుకోవద్దమ్మా. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావు, ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏం చెప్పిందో ఒక్కసారి ఆలోచించు బిడ్డ. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్రరాని రాత్రులు అవన్నీ ఒకసారి ఆలోచించు. నీకు ఒక విషయం చెప్పనా బిడ్డ? నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితుడే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని బాధపడకు. ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతోనే ఉంటానమ్మా. నీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి. నీ కష్టాలను, సమస్యలను వీటన్నిటిని నేనే మోస్తాను. ఇది నేను ఊరికేం చేయటం లేదులే. నువ్వు నాపై చూపే ప్రేమ, భక్తి, నమ్మకం అనే నీ కష్టాలను నేను మోస్తాను. నీ ఆనందమే నా ఆనందం తల్లి. పిల్లల ఆనందం కంటే తల్లిదండ్రులకు కావలసింది ఆనందం ఎక్కడుంది చెప్పు. నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మరి నీకు పరిష్కారం చెప్పుతున్నాను. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందు నువ్వు ఉన్నత స్థాయిలో నిలబెడతాను బిడ్డ.
నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాలతో సతమతం అవుతున్నప్పుడు కష్టాలతో సతమతం అవుతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి మంచి మార్గాన్ని చూపించిన నీ సాయినాథుణ్ణి నేను నీకోసం ఇల్లు ఏర్పరిచి అన్నీ నీకు అనుకూలంగా ఉండేలాగా చేశాను. నువ్వు ఎప్పుడు కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవు తల్లి. నీ చుట్టూ ఉన్న వారంతా వారి వారి సంపద గురించి చెప్పినా నువ్వు మాత్రం నా అడుగు జాడల్లోనే నడుస్తున్నావు. వారు అన్నీ మాట్లాడినా కానీ నా జీవితాన్ని నా సాయి తండ్రి నా బాగు చేస్తాడని నమ్మకంతో ఎదురు చూశావు. అందరూ ఉన్న ఆలయంలో ఉండడానికి, నన్ను దర్శించుకోవడానికి స్థలం వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులో నిలుపుకొని నన్ను దర్శించావమ్మా. అందరూ వారి వారి దిగులు పోవాలని కోరారు. మరి నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంతో ఉన్నావు తల్లి. నేను చూస్తూ ఉంటే నాకు ముచ్చటేస్తుందమ్మా. ఇలాంటి బిడ్డ ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను తల్లి. నీకు నేను మంచి చేస్తానని అనుకున్నావు కదా బిడ్డ, అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఎలా ఉంటానో చెప్పమ్మా. ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు ఈ కాలంతో పాటు నేను కూడా నీతో పాటే ఉంటూ నీ గురించి ఆలోచించానమ్మా. నువ్వు నీ జీవితంలో గెలవడానికి ఎలాంటి అవకాశాలు నీకు ఇవ్వాలి, ఎలాంటి దారి నీకు చూపించాలి, నా బిడ్డను ఎటువంటి స్థాయిలో నిలబెట్టాలి అని ఇలా నీ గురించే నేను చాలా ఆలోచించాను. అవన్నీ కూడా నీకోసం ఏర్పాటు చేశాను తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించవలసిన పని లేదు. దేని గురించి భయపడాల్సిన పని అవసరం అంతకంటే లేదు. నీ దారి చాలా అందంగా అద్భుతంగా ఉండబోతుందమ్మా. ఇప్పుడు నీ మనసు కుదుట పడిందిగా తల్లి. నీకు కావాల్సింది నీ ముందు ఉంచుతాను బిడ్డ. నువ్వు కోరింది ఆనందంగా స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో జరిపిస్తాను. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్పు, చెడుకి కూడా మంచి చెప్పు తల్లి. నువ్వు ఇలా ఉంటే నీ బాబాను నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ జీవితంలో గడిపే కొన్ని క్షణాలు జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకు తెలిసినవి తెలియనివి నీ ముందుంచుతాను కాబట్టి జాగ్రత్తగా ఉండు. నువ్వు కోరుకున్నవన్నీ నీ ముందే ఉంటాయమ్మా. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ కష్టాలకు ఒక ముగింపు వచ్చేసింది. భయపడకు తల్లి. భయం వేస్తే నా బాబా నాకు మంచి చేస్తాడని గట్టిగా నీ మనసుకు చెప్పుకో. అంతా మంచి జరుగుతుందమ్మా. నీ బాధ అంతా నాకు తెలుసు. అన్నిటికీ నేను ముగింపిస్తాను బిడ్డ. అప్పటి వరకు నమ్మకంతో ధైర్యంగా ఉండు.
అప్పుడే అంతా అయిపోయిందని మాత్రం అనుకోకు తల్లి. అతి త్వరలోనే రాబోవు కొద్ది రోజులలోనే నీ జీవితం మారబోతుంది. నీ జీవితం మారబోతుంది. అన్నిటినీ కూడా నేను చక్క పెడతాను కదా. కాబట్టి నమ్మకంతో నీ పనులు చేసుకో. అంతా నేను చూసుకుంటానమ్మా. ధైర్యంగా ఉండు. మంచిగా ఆలోచించే వారికి అంతా మంచి జరుగుతుంది. నీతో పాటు నీ కుటుంబం కూడా ఎంతో ఆనందంగా ఉండబోతుంది బిడ్డ. ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు చూపిన ఈ శ్రీ చక్రాన్ని తాకిన ప్రతి బిడ్డ అదృష్టవంతుడేనండి. ఎందుకంటే వాళ్ళందరి గురించి ఉద్దేశించి వాళ్ళందరినీ ఉద్దేశించి కూడా బాబాగారు ఈ వాక్యాలు చెప్పారు. వాళ్ళు ఆ బిడ్డలు ఎలాంటి వారంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే బాబాగారి మార్గంలో నుంచి పక్కదారికి వెళ్ళలేదట. వారు ఎంతో నమ్మకంతో బాబాగారిపై విశ్వాసంతో బాబాగారి దారిలోనే ఉన్నారట. మాకు ఎన్ని కష్టాలు వచ్చినా మా బాబా చూసుకుంటారనే నమ్మకాన్ని గట్టిగా విశ్వసించారట. అదేవిధంగా చాలామంది భక్తులు బాబాగారి కోవెలలో ఉండడానికి, బాబాగారికి గుడి కట్టడానికి ప్రయత్నం చేస్తుంటే వారు మాత్రం వారి మనసునే ఒక కోవెలగా చేసుకొని బాబాగారిని అందులో ప్రతిష్ఠించుకున్నారట. ఎంత అదృష్టం అండి, ఎంత గొప్ప మాటలు కదా బాబాగారు తన బిడ్డల కోసం చెప్తున్నది. మనం ప్రతిరోజు బాబాగారిని వేడుకుంటున్నాం, మనం మాత్రమే తెలుసు. కానీ తన బిడ్డల గురించి బాబాగారు ఏమనుకుంటున్నారో చూడండి. తన బిడ్డల ఎప్పుడు కూడా ఆరాధించే తన బిడ్డలు ఎప్పుడు కూడా బాబాగారికి తన మనసులోనే ఉంటారండి. నెత్తిన పెట్టుకుంటూ చూసుకుంటారు. ఒక చిన్న పిల్లల్లాగా, చిన్న పిల్లలు ఎలాగైతే వారికి తల్లిదండ్రులు ఆడిస్తూ ఉంటారో అలానే ఆడిస్తూ లాలిస్తూ పాలిస్తూ ఉంటారు బాబాగారు. కాబట్టి బాబాగారిపై పూర్తి విశ్వాసం ఉన్న ఏ బిడ్డ కూడా భయపడవలసిన బాధపడవలసిన పని లేదు. ఎలాంటి బిడ్డలైనా ఈరోజు బాబాగారికి చెప్పినటువంటి లక్షణాలున్న బిడ్డలైతే అస్సలు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. వాళ్ళకి బాబాగారు మరొక విషయం కూడా చెప్తున్నారండి. ఎవరైనా మిమ్మల్ని దూషిస్తే, మిమ్మల్ని చెడుగా క్రియేట్ చేయాలని చూస్తే వాళ్ళు మంచి కో మంచి కోరండి, వాళ్ళు బాగుండాలని మీరు కోరుకోండి. కానీ అలా చెడు మాత్రం కోరుకోవద్దు. వాళ్ళ సంగతి నాకు వదిలేయండి. మీరు నాకు ప్రియమైన బిడ్డలు. మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే నేను ఊరుకుంటానా? మీకు అనవసరంగా కష్టాలు కల్పిస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? మరి బాబాగారు తన బిడ్డలకి చెప్తున్నారండి. బాబాగారు మనసులో తన బిడ్డలకి గొప్ప స్థానం ఉందంటే అది మామూలు విషయం కాదు. ఎన్నో జన్మల పుణ్యఫలం అని చెప్పుకోవాలి. ఇలాంటి లక్షణాలున్న బిడ్డ కూడా అందరు బాబాగారికి ప్రియమైన బిడ్డలండి. ఎంతో అదృష్టవంతులు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ వారు ఈ అదృష్టం అనేది రాదు. కాబట్టి ఇలాంటి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉండండి. అతి త్వరలోనే మీ కోరిన ప్రతి కోరిక బాబాగారు తీర్చబోతున్నారు. మీ జీవితం ఎంత అద్భుతంగా ఉండబోతుందంటే మీతో పాటు మీ కుటుంబం కూడా చాలా సంతోషంగా ఉండబోతుందండి. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబాగారి బిడ్డలకైతే ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి లక్షణాలున్న బిడ్డకి ఈ సందేశం ఖచ్చితంగా తెలియాలి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే చేయండి. మొదటిసారి చూస్తున్నట్టు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలో వర్తిస్తుంది. బాబాగారు చేసిన ప్రతి ఒక్క పనులు మనకు అన్నీ అర్థమయ్యే విధానంగా బాబాగారు మనకు చూపిస్తూనే ఉంటాడు. కాబట్టి మనం శ్రద్ధ నమ్మకంతో కనుక ఉన్నట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.